సత్యసాయి జిల్లా పుట్టపర్తి వైసీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే శ్రీధర్ మీడియాతో మాట్లాడుతూ కూటమి నేతలపై విమర్శలు చేశారు. పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూరారెడ్డిపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. సత్యసాయి బాబా శత జయంతి వేడుకలకు తాత్కాలిక మరుగుదొడ్లు నిర్మించామంటూ పల్లె సింధూరారెడ్డి ఎనభై లక్షల దొంగ బిల్లులను ఏర్పాటు చేశారని ఆరోపించారు.
అదే అజెండాలో మళ్ళీ పెట్టాల్సి వస్తున్న దుస్థితి.
ఒకసారి చెప్పండి, అర్జెంటుగా ఉంటే వస్తాను. ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు రమ్మంటారు, నాలుగు రోజుల తర్వాత రమ్మంటారు, కనుక్కుందాం. ఉమ్, ఓకే.
గౌరవనీయులు ఆయన డాక్టర్ రఘునాథ్ రెడ్డి గారు, మా పాప మా నోరు లేని మా పాప మా మున్సిపల్ చైర్మన్ ఉన్నాడు పాప మెతకాయన, మా మున్సిపల్ చైర్మన్ మీద ప్రెజర్ పెడతా ఉన్నాడు. ఏమనంటే ఎనభై లక్షల రూపాయలు మరుగుదొడ్లకు బిల్లు పెట్టుకున్నారంట. ఎవరు ఎవరు పెట్టుకున్నారో తెలియదు మాకు కూడా. నేను I think నేను మేము కూడా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అన్ని డీటెయిల్ డీటెయిల్ తెప్పించుకుంటాం. ఎనభై లక్షల రూపాయలు మరుగుదొడ్లకు సత్యసాయి బాబా ట్రస్టు వారు ఏర్పాటు చేసినటువంటి మరుగుదొడ్లు కాకోకుండా ప్రభుత్వ హయాంలో మరుగుదొడ్లు ఏర్పాటు చేసినాము అని చెప్పి ఎనభై లక్షల రూపాయలు మరుగుదొడ్ల కింద బిల్లులు పెడతా ఉన్నారు. నేను ఈ రఘునాథ్ రెడ్డి గారిని ఒక మాట అడుగుతా ఉన్నాను. అంటే పల్లె సింధూరమ్మ పాప మా పాపకి ఏమి తెలియదు, కానీ ఈయన ఏం చెప్తే అది ఇంకా డూడు బసవన్న మాదిరి. సార్, ఎనభై లక్షల రూపాయలు నువ్వు మరుగుదొడ్లు కొన్నావా? టెంపరీ, అవి కూడా ఏం పర్మనెంట్ కాదు, అవి టెంపరీ ఫైబర్తో తయారైనటువంటి మరుగుదొడ్లు. దానికి రోజుకు ఐదు వందల రూపాయలు రెంట్ ఉంటుంది, బాడిగ ఉంటుంది. ఎన్ని కావాలంటే అన్ని మరుగుదొడ్లు దొరుకుతాయి బయట. ఈ మొత్తం ఇప్పుడు ఇప్పుడు ఏడన్నా పబ్లిక్ మీటింగుల్లో మీరు గమనించినారో లేదో, ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదన్నా ఒక పబ్లిక్ మీటింగ్ జరుగుతూ ఉంది అంటే ఒక లక్ష మంది జనం వస్తున్నారంటే ఒక యాభయో వందో బాడిగ తీసుకొని వచ్చి పెడతాం. దానికి ఒక సెప్టిక్ ట్యాంక్ గుంత కొట్టి సెప్టిక్ ట్యాంక్ పెడతాం. అలాంటిది మన బాబా నూరవ శత జయంతి ఉత్సవాలను మేము కూడా మాకు కూడా తెలియదు. మొన్న మొన్న మా చైర్మన్ గారు ఫోన్ చేసినారు. చేసి సంతకం పెడతావా నీ లాడ్జ్ కూలగొట్టాలనా, సంతకం పెడితే నీ లాడ్జ్ ఉంటుంది, సంతకం పెట్టకపోతే నీ లాడ్జ్ కూలిపోతుంది, నీ కథ చూస్తా, చెత్త ఎత్త నేను, నీళ్లు ఇవ్వ నేను, చెత్త ఎత్త నేను, తాగే నీళ్ళు ఇవ్వ నేను, కనెక్షన్లు కాదు మొత్తం పుట్టపర్తి కట్ చేస్తాడంట. ఏంది సార్, యా స్కూల్లో చదువుకున్నావు నువ్వు? యా స్కూల్లో చదువుకునే ఒకసారి చెప్పు స్వామి, మేము కూడా ఆ స్కూల్ కన్నా పోయి చూసొస్తాం అది ఎట్లుంటుందో. ఆయన ఫోన్ చేసి బెదిరించావా నోరులేనోడిని? ఏంది బెదిరించేది? ఏదైనా ఉంటే నిజాయితీగా బిల్లులు పెట్టుకోండి. ఈడ కట్టినావు ట్యాంకులో, ఏపీఎస్ఆర్టీసీ డిపో ముందర ట్యాంకులో పార్క్ కట్టినావు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ తెలియవా మీకు? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏం చెప్తాయి? ఎక్కడే కానీ చెరువులు కానీ నాలాలు కానీ లేదంటే రివర్ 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 ఫ్రంట్లో ఉన్నటువంటి రివర్ ఆధీనంలో ఉన్నటువంటి హెచ్ఎఫ్ఎల్ అంటే high flood level, maximum flood level వచ్చినటువంటి ఆ లెవెల్ వరకు ఎక్కడే కానీ అనుమతులు ఎయిదర్ సైడ్ ఆఫ్ the రివర్కు వంద మీటర్ల వరకు ఎక్కడే కానీ కట్టడాలు ఉండకూడదు. అలాంటిది రాత్రి రాత్రికి పార్కు కట్టినారు. ఏమంటే చెరువు కుంట ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో చెరువు చెరువుకున్నటువంటి ఆ భూమిలో ఇంజనీర్లు వాళ్ళు ఎట్లా నిద్రపోతూ ఉంటారు? ఆ సుధాకర్ రాజు, ఆ పాప ఇంకో పాప ఉంది, ఇద్దరు ఎట్లా మళ్ళీ ఎట్లా వాళ్ళకు ఆలోచన వచ్చిందో. ఆ రోజు హాస్పిటల్ కడతా ఉంటే సార్ ఇది చెరువు సార్, చెరువు సార్, చెరువు sir, hospital, urban health clinic, urban health clinic కడతా ఉంటే టెంక్ భూమి పూజ చేసినా కూడా మేము ఆపేస్తాం. ఎందుకంటే we should not go against the directions of the honourable Supreme Court guidelines అనే ఉద్దేశంతో మేము ఆ రోజు దాని జోలికి కూడా పోలే. శ్మశానం దగ్గర ఆడ ఆడో చిన్న ఒక, అది శ్మశానం భూమి కాదు యాక్చువల్గా, అది గవర్నమెంట్ భూమి. ఆడ పది సెంటర్లో కడతా ఉంటే దానికి తెలుగుదేశం నాయకులు కొంతమంది ఆ రోజు ఏదో కొంతమంది జనసేన నాయకులు కూడా కలిసినట్టున్నారు, బీజేపీ జనసేన అందరూ కలుసుకున్నట్టున్నారు. పోయి అది శ్మశానం భూమి అని చెప్పేసి స్టే తీసుకొని వచ్చి సరే ఆపినారు, బాగానే ఉంది. ఈరోజు ఈ చెరువుల్లో కడతా ఉంటే ఏమి నిద్రపోతా ఉన్నారా? ఆడ మార్కెట్ ఏర్పాటు చేస్తూ ఉన్నాడు.
నదీ పరివాహక ప్రాంతం. టాయిలెట్లకు ఎనభై లక్షలు సార్, నవ్వుతారు. ఏడ బీహార్లో దానా కుంభకోణం జరిగింది చూడు, దానికంటే అన్యాయంగా అవుతుంది. నేను చెప్తా ఉన్నా మా చైర్మన్కి అయితే పొరపాటున సంతకం పెట్టేవన్నా మా కౌన్సిలర్లు కూడా చెప్తా ఉండా, పొరపాటున మీరు రెజల్యూషన్ పాస్ చేస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల తర్వాత దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ కమిషన్ వేస్తాం, ఖచ్చితంగా ఆ రోజు మీరు ఇబ్బంది పడతారు. జాయ్ అలుకాస్ అనే ఒక సంస్థ సింధూరమ్మ ఆదేశాల మేరకు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కట్టినటువంటి కోటి ఇరవై కోటి ముప్పై లక్షలతో కట్టినటువంటి పార్కు కూడా బిల్లు పెట్టినారంటే సార్, బాబా మన మధ్యనే తిరుగుతూ ఉన్నాడు, ఇవన్నీ గమనిస్తూ ఉన్నాడు. ఇలాంటి చేయకండి. ఈ టాయిలెట్లు టెంపరీ టాయిలెట్లు ఎన్ని పెట్టినారంట? దయచేసి సార్ పల్లె రఘునాథ్ రెడ్డి గారు, మీరు ఇలాంటివి చేయొద్దండి సార్. ఎనభై లక్షల రూపాయలు ఇది ఇది ఒక మరో మరో టాయిలెట్ల కుంభకోణం అవుతుంది చెప్తా ఉంటా చూడండి. ఇలాంటి చేయొద్దండి. ఆయన ఆ పిల్లల మీద ఎందుకు ప్రెజర్ పెడతారు పాపం ఓ ఉల్పతి మీద? అంటే నువ్వు సంతకం పెట్ట పెట్టకపోతే లాడ్జ్ కూలుస్తా, సంతకం పెట్టకపోతే పుట్టపర్తి మున్సిపాలిటీకి నీళ్లు కట్ చేస్తా, సంతకం పెట్టకపోతే పుట్టపర్తిలో చెత్త ఎత్తా నేను. వద్దు సార్, ఇట్లాంటివి మానుకోండి. ఇట్లాంటి బెదిరింపులు తాటాకు సప్పులకు ఎవరు భయపడరు. వాళ్ళు రాయలసీమలో పుట్టిన వాళ్ళే కదా, నీ పక్కనే నీ పక్క గ్రామం, నువ్వన్నా మా మా ఊరోని కాదు, నువ్వు ఏడో నల్ల చెరువు దగ్గర పుట్టినోనివి. ఉండూరు వాళ్ళకి వాళ్ళకేం భయం ఉంటుంది చెప్పండి? ఉంటే అధికారం ఉండొచ్చులే, నీకు పోలీసు వాళ్ళ చేతిలో ఉండొచ్చు, లేదంటే ఇతరత్ర అధికారుల చేతిలో ఉండొచ్చు. అంత మాత్రాన నువ్వు బెదిరించడం మానేయండి సార్.